హాయ్ ఫ్రెండ్స్, నేను మేకం కిరణ్. మీకు మరిన్ని ఒగ్గు కథ అప్డేట్స్ కావాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అగ్ని కాట్నము లోపల పడి చచ్చింది మేలో అన్నారు నాయన్న.
ఆ
అనే తొమ్మిది నెలల గర్భవతి కరగంట పుట్టడు కంట తాడు పెట్టుకుంటే ఏనాడు వచ్చెనో ఎంట ఎవరు లేరు, జంట సోపతి లేదు.
ఆ
అదే అడవి లోపల దైవావతి దేవికి ఆగో సక్కదనాల కొడుకు పుట్టిండయ్యా ఓ పెద్దలాలో.
ఆ ఏ ఆ
సక్కదనాల కొడుకు పుట్టంగానే ముక్కాన మూడు గడియలు మూర్ఛలు ఎందింది, తన మూర్ఛ తను తెలుసుకున్నది.
ఆ
నా కొడక నా కొడక నిన్ను కనేమి సంబురము కొడక, కనకేమి సంబురముర, నువ్వు ఎయ్యవట్టి లంగ పేరచ్చ కొడక, దొంగ పేరచ్చరా.
ఆ
నా కొడక కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావన్నంటారు కొడక.
ఆ
అని ఆ కన్న తల్లి ఏమి చేసిందిగా, నా కొడుకు బ్రతకద్దు, నేను బ్రతకద్దు, నేను పోయేడు తొవ్వ లోపల ఏ బాయి కలిసిన బాయిల పడి చచ్చిపోతా, ముందుగాను నా కొడుకును బాయిలేసి చెరువులేసి అగో వెనక సీరి నేను దునికి చచ్చిపోతానన్నా అని ఆ కన్న తల్లి చూడు అటువంటి దైవావతి దేవి వచ్చేడు తొవ్వ లోపల సట్టేడు సముద్రాలు కన్నబడ్డాయి.
ఆ ఆ ఆ ఆ ఆ ఏ ఆ
నా కొడుకుని యొక్క సముద్రం లోపల వారేసి ఈ గంగ లోపల వారేసి వెనక సీరి నేను దునికి చచ్చిపోతానని కొడుకును కళ్ళ చూసేవో దేవుడు.
ఆ ఏ దేవుడు
ఎలుకడక్కడ అతను పెట్టే కొడుకును కూడా కళ్ళ చూసి గిర్రా గిర్రా తింపినాది.
కార్వాయి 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 కార్వాయి
సముద్రం లోపల ఎత్తన ఉన్నది.
సముద్రంలో బాల ఎత్తున ఉన్నది.
సముద్రం లోపల వేసిందిగా దునుకుతానన్న సమయం లోపల ఏడుగురు బెత్త వాళ్ళు అనగా తెలుగు వాళ్ళు చేపలు పట్టుకొని వస్తానని గక్క ఆడికే వచ్చిండ్రాట.
ఆ
వాళ్ళను చూసింది దైవావతి దేవి ఏమనుకున్నది, నేను ఇప్పుడు ఇళ్ళ దునుకుతే నన్ను తీస్తారు, నా కొడుకును బయటికి తీస్తారు, తర్వాత వాళ్ళు వేరంక సముద్రంలో దునికి చచ్చిపోతారన్నది.
ఆ
అరికి పొదల సాటుకు ఏనాడు ఆ తల్లి ఉన్నదో ఇక సముద్రంలో పిల్లగాడు ఓ దేవుడు
ఆ సముద్రంలో పిల్లగాడు ఓ దేవుడా,
ఇక మునుగుతా ఉన్నాడు రావో దేవుడా,
ఉన్నాడు రావో దేవుడా,
ఏ తేలుతా ఉన్నాడు రావో దేవుడు.
ఉన్నాడు రావో దేవుడా.
ఆగో కైలాసము కదులుతా ఉన్నది, ఆ కైలాసము కదులుతా ఉన్నది. ఆగో హిమాలయ కొండల్లనా చేలు ఇప్పుతోని పూజలురా దేవుడే ఎత్తున్నాడా, ఇక దేవుడు కన్ను రా కల్లా చూసేనా.
దేవుడు కనులాగల్లాదు సేన.
నా కొడక నీ ప్రాణం పోనీయ కొడక, నీ జీవనం పోనీయనన్నాడు.
ఏ
ఆగో గోరెడు బండారు బట్టి పిరికడి ఆపాకు బట్టి సముద్రం లోపల కొడితే పుట్టు పుట్టు అంటే బండికి రెడల్పుతోని ఒక్క దామర పుష్పం పుట్టిందయ్యా.
ఆ ఆ ఆ ఆ
ఆ పుష్పం మీద పడ్డాడు బాలుడు.
ఆ
అగో అటువంటి అల్లి దామర పుష్పం మీద పడి బాలుడు నీళ్ళ తడబంటి పోతున్నాడు.
ఆ ఆ
అగో శంకరుడు ఏమనుకున్నాడు, అన్న తల్లే కొడుకులను వారేసుకుంటూ పోతే లోకం మునిగిపోతది.
ఆ
ఆగో ఎట్లనాని కోరడు బండారు బట్టి తల్లి మీద కొడితే పుట్టు పుట్టు అంటే సనుపురులల్ల పాలు పుట్టాలే, దానికి ఎడలేని బాధలు రావాలే, సూదులతోని నాటినట్టు డబ్నాలతోని నాటినట్టు ఆగో సనుపురులల్ల ఎడలేని బాధలుగా ఉన్నాని.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆగో లోకాల శంకరుడు తల్లి మీద బండారు కొట్టటళ్లకు తల్లి దురుకుదనన్న సమయం లోపల ఆగో అటువంటి ఎడలేని బాధలైతున్నాయి.
ఆ ఆ
గప్పుడు కొడుకు మీద ప్రేమలు పడ్డాయి.
ఆ
నా కొడక నా కొడక నిన్ను సముద్రముల వారెత్తిరా కొడక, నువ్వు ఏడబోతివా అని అదే సముద్రాల వడ్లల్లో తిరుగుతున్నది ఆ దైవవాదిగా.
ఆ ఆ ఆ
ఇక అక్కడి సంగతి అక్కడుండని గాని రమణచంద్రరాజు రోజు గుట్టకు వచ్చి కట్టెలు పట్టుకొని ఏనాడు అమ్ముకొని ఆ తల్లిని సాదుకుంటున్నాడు, తండ్రిని సాదుకుంటున్నాడు.
ఆ ఏ ఆ
ఎప్పటోలే గొడ్డలు పట్టుకొని తాడు పట్టుకొని రామ రామ కోదంట రామ కోదంట రామ.
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఏదో తండ్రివాడు రా బాలుడున్నడే కోదండ రామో.
తండ్రివాడిగా బాలుడున్నడే కోదండ రామ
ఆగో అడవి లోపల వత్త ఉన్నడే కోదండ రామ.
అడవి లోపల వస్త ఉన్నడే కోదండ రామ
చేలో మీద ఎండలు కొట్టవట్టరా కోదండ రామ.
మీద ఎండలు కొట్టబట్టరా కోదండ రామ
చేలు కింద ధరణి కాలవట్టరా కోదండ రామ.
కింద కాలబట్టరా కోదండ రామ.
మీద ఎండలు కొడుతున్నాయి, కింద ధరణి కాలుతున్నాయి, ఎడలేని దూపలైన ఆట. మంచి నీళ్లు తాగుతానని గంగబేటికి వచ్చి నీళ్లు తాగబోంగా పిలగాడు చూసినవా అటువంటి ఆ యొక్క బాలుడు.
ఆ ఆ
ఇక చిన్న బాబు చేతులకు రామ రామో.
బాబు చేతులకు రామ రామ
ఆగో బాలుడు వస్తా ఉన్నాడు ఈ రామ రామ.
బాలుడు వద్ద ఉన్నాడు రామ రామ.
చిన్నబాబు చేతుల్లో కచ్చటల్లకు నా కొడక ఎంత అందంగా ఉన్నావు, ఏ తల్లి కన్నది ఎలా నాగదేవిరా, లంచాయి కన్నదా దొంగాయి కన్నదా సాద సాద కాక నిన్ను ఈ సముద్రంలో వారేసనా.
ఆ ఆ
అయ్యో కొడక రారా కన్నా కొడక రామ రామ.
కొడుకరారా కల్లా కొడుక రామ రామ
కొడక నిన్ను దాదుకుంటా కొడక రామ రామో.
కొడుకరారా కల్లా కొడుక రామ రామ.
నా కొడక నిన్ను దాదుకుంటారా అన్నాడు పిలగాన్ని ఎత్తుకొని.
ఆ
ఇక ఏడు కమ్మల గుడిసే చూడు రామ రామ.
అయ్యో ఏడు కమ్మల గుడిసే చూడు రామ రామ.
ఆగో గుడిసె బేటికి రానే వచ్చ రామ రామో.
వేడికి రానే వచ్చ రామ రామ.
గుడిసె కాడికి వచ్చి ఓ నాయన పాండేంద్రియ మహారాజా, నా తల్లి సుశీల, అగో నాకు బాలుడు అడవి లోపల దొరికిండా అని ఏనాడు అన్నాడో, నా కొడక చూద్దామంటే మాకు కళ్ళు లేకపాయరా, ఆ పిలగాన్ని తీసి మా చేతుల పెట్టు అనటళ్లకు ఆ పిలగాన్ని తీసి పాండేంద్రియ మహారాజు చేతుల అటువంటి సుశీల చేతుల పెట్టంగానే అగో పిలగాన్ని ఎత్తుకొని కండ్లకు అత్తుకో అంగనే అగో కొడుకు కొరకు ఏడ్చి పోయిన కండ్లు పిలగాన్ని ఎత్తుకొని కండ్లకు అత్తుకోంగా పిలగాన్ని మైల కండ్లకు దాకి జగ్గు అంటారో కళ్ళు వత్త ఉన్నాయి, జగ్గు అంటారో కళ్ళు వత్త ఉన్నాయి.
ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ ఆ ఆ అయ్యో రామ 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 అయ్యో రామ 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 రాజ రామ రామ రాజ రామ రామ రాజ రామ రామ.
బాలుని కళ్ళ చూసే పాండేంద్ర మహారాజురా ఆ తల్లి సుశీల, నా కొడక నువ్వు దేవునివా నరమానవునివా, నువ్వు ఏవట్టి మా కళ్ళచ్చనా అని ఆ పిలగాన్ని పట్టుకొని గుడిసె లోపల దాదుకుంటున్నారు.
ఏయ్ ఆ ఆ
నా కొడక అడవిలకు పోతున్నావు కొడక, మమ్మల్ని సాదుకుంటున్నావా అని ఆ రమణచంద్ర మహారాజుకు అన్నవండి.
ఆ ఆ
అప్పుడు ఆ పిలగానికి పెడితే ఆ రమణచంద్ర మహారాజు అన్నము తిని ఎప్పటోలే అటువంటి బాలుడు గుట్టకు ఏనాడు వెళ్ళిపోతున్నాడో
ఆ ఆ ఆ
పొయ్యేడు తొవ్వ లోపల ముదుగాలు రాలేదా దేవిక మరదలు దేవిక అడవి లోపల తిరుగుతున్నది.
ఏయ్ ఆ
అయ్యో ఇల్లు ఎవరు కావచ్చునా అని అటువంటి ఆ యొక్క రమణచంద్ర మహారాజు కళ్ళ చూసిండు.
ఆ
ఓ పిల్ల, మీది ఏ ఊరు ఉన్నది, అడవి లోపల నువ్వు వనదేవత ఒక్కదానివి అడవిలో తిరుగుతున్నావు అన్నవోలే.
ఆ
అయ్యా మాకు ఊరు లేదు, పల్లె లేదు, దిక్కు లేదు, దీవు లేదు, అవ్వలేని బిడ్డనున్న నాన్నలేని బిడ్డనున్న నన్నవోలే.
ఆ ఆ
దిక్కు లేనోళ్లకు దేవుడే దిక్కాట, ఎందరు మైమలు దొరికినా వేములవాడ రాజరాజేశ్వరుని మైమలు ఎవలకు దొరకయి.
ఆ ఆ
నువ్వు మా ఇంటికి అత్తే అవి నిన్ను సాదుకుంటానన్నాడు రమణచంద్రరాజు.
ఆ ఆ
సరే మంచిది, నేను మీ ఇంటికి అత్తనన్నది ఆ పిల్ల దేవికవ్వ.
ఆ
మరదరాని తెలవక మరదలను ఎంబడి పెట్టుకొని ఆగో గుడిసెకాడికి వచ్చిండు.
ఆ ఆ
అమ్మాయి ఈమెకు ఎవ్వరు లేరాట, ఇక ఈమె కూడా మన ఇంటి లోపల ఉంటదన్న వాళ్ళ రా బిడ్డరా నా ఇంట్లో అడుగు పెట్టు అన్న వాళ్ళ దేవత సత్యవంతురాలు అటువంటి అన్నమాట తప్పది దేవిక.
ఆ ఆ
ఆగో మా ఇంటి మహాలక్ష్మి లెక్క వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టంగానే వాళ్లకు అటువంటి ఆ యొక్క ఏడు కమ్మల గుడిసె గుడిసె పోయి అటువంటి కొన్ని కొన్ని రోజులకు
ఆ ఆ ఆ
ఎడంత్రాల అమ్మ బంగుల కట్టిండ్రు.
ఆ ఆ
ఆమె వచ్చిన ముహూర్తాన ఆగో కోట్ల సిరివంతులైతున్నారు వాళ్ళు.
ఆ
వాళ్ళ రాజ్యం వాళ్ళకత్తున్నది పాండేంద్రియ నగరము.
ఆ
ఆగో నా బిడ్డను వచ్చిన ముహూర్తం చూడు బిడ్డ అని ఆ యొక్క దేవిక వారి ఇంటి లోపల ఉంచుకుంటున్నారు. ఇక వీళ్ళ సంగతి ఇక్కడుండని గాని ఆగో దైవావతి దేవి కొడుకును సముద్రముల వారేసింది అదే అడవి తొవ్వలు పట్టుకొని.
ఆ
నా కొడక నువ్వేడ ఉన్నవురా కొడక, నా కన్నని కడపాయ కట్టింది బట్టాయ కొడక, నా పాపకారి చేతులతో నిన్ను సముద్రముల వారెత్తి కొడక, నీళ్ళల్ల వారెత్తిరా కొడక అని ఏడ్చుకుంటా అగో ఎట్లా పోతున్నది ఓ తల్లులాలో.
ఆ ఆ ఆ ఏ ఆ
వెనకటి గతులెల్లిపోయే
వెనకటి గతులెందుకమ్మా వెళ్ళిపోతా ఎందు ప్రాణం, వెనకటి గతులెందుకమ్మా,
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
వెళ్ళిపో
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
వెళ్ళిపోయే ముందు ప్రాణం. రాత రాసిన బ్రహ్మదేవ, రాత రాసిన బ్రహ్మదేవ, ఏమి రాతలు రాసినావో రాత రాసిన బ్రహ్మదేవా.
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
నిండు పున్నమి పండు టెన్నెల, నిండు పున్నమి పండు టెన్నెల, ఆరు చీకటి గమ్మినాదో నిండు పున్నమి పండు టెన్నెల.
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
విష్ణు కాంచాలోన గూడి, విష్ణు కాంచాలోన గూడి, విడవకుంటా నేడు నంద విష్ణు కాంచాలోన గూడి.
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
ఆ నిండు పున్నమి పండు టెన్నెల, నిండు పున్నమి పండు టెన్నెల, ఆరు చీకటి గమ్మినాదో నిండు పున్నమి పండు టెన్నెల.
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
కలలో నిన్ను యాది చేస్తూ, కలలో నిన్ను యాది చేస్తూ, కాణిపాక గణపతయ్యా కలలో నిన్ను యాది చేస్తూ,
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా,
మదిలో నిన్ను యాది చేస్తూ, మదిలో నిన్ను యాది చేస్తూ, మణికంఠ స్వామి నిన్ను మదిలో నిన్ను యాది చేస్తూ,
వెనకటి గతులెందుకమ్మా, వెనకటి గతులెందుకమ్మా, వెళ్ళిపోయే ముందు ప్రాణం వెనకటి గతులెందుకమ్మా.
వెళ్ళిపోయే ముందు ప్రాణం. అడవి లోపల ఆగో ఏడ్చుకుంటే ఏనాడు వస్తున్నదో ఆగో అదే మేడ కిందికి వచ్చింది.
ఆ ఆ ఆ
ఆగో సుశీల పాండేంద్ర మహారాజు ఇంటి ముందటికి వచ్చి కడుపుల కన్నం లేక నోట్లకు నీళ్లు లేక గిర్ర గిర్ర తిరిగినాది ఓ దేవుడు,
ఆ తిరిగినాది ఓ దేవుడా,
ఇక అడ్డం పడిపోయినాది ఓ దేవుడా.
ఇక అడ్డమాడిపోయినాది ఓ దేవుడా.
మేడ కింద అడ్డం పడిపోయిన తర్వాత దేవికమ్మ కంచుకోని పింద పట్టుకొని నీళ్లు తీసుకొని అత్తనాని ఇంటి ముందడికి వెళ్ళిపోవంగా అయ్యో వీళ్ళు ఎవరు కావచ్చు ఇక్కడ ఎందుకు అడ్డం పడ్డదని చూసేటల్లకు ఎవ్వరు కాకపాయ తోడ పుట్టిన అక్క కళ్ళ పడ్డది.
ఆ
ఇక అక్క కళ్ళ చూసేవో దేవుడు,
అయ్యో అక్కన కళ్ళు చూసేవో దేవుడు,
ఇక అక్కరల్ల కళ్ళ చూసేవో దేవుడా, నా అక్కరావు దైవవాతి దైవవాతి,
అయ్యో అక్కన కళ్ళు చూసేవో దేవుడా, నా అక్కరావు దేవాది దేవాది, అయ్యో ఎక్కడి బాధాలు వచ్చేనాక,
నువ్వు ఎక్కడి బాధాలు వచ్చే నాకు, నువ్వు నా తోడ పుట్టినావే నాక,
అయ్యో నా తోడ పుట్టినావే నాక,
ఇక నా కూడా పెరిగినావే నాకు.
అయ్యో నా కూడా పెరిగినావే నాక.
ఓ అక్క, నువ్వు అడవిలో వచ్చినవా, నీకు ఏం బాధలు వచ్చినాయి, లేలేమ్మా అని అక్కలు లేవనెత్తి ఇంట్లో పోయి నీళ్లు తీసుకొచ్చి అక్క చేతికి ఇచ్చరా దేవుడా.
ఆ
నా చెల్లెరావు దేవికమ్మా, నా చెల్లెరో,
చెల్లెలా దేవికవ్వ నా చెల్లెలో,
ఇక ఇన్ని రోజుల బట్టి నా చెల్లెరమ్మా.
ఇక ఇన్ని రోజుల బట్టి నా చెల్లెలా.
ఓ చెల్లె దేవికవ్వా, నువ్వు ఇన్ని రోజుల బట్టి ఎక్కడున్నావు చెల్లె? పాపకారి మీ బావ నా మీద నింద పెట్టిండు, అడవిలో కొడుకును కన్నా నేను కొడుకును నీళ్ళల్ల వారేసిందని చెప్పింది.
ఆ
అక్కా, ఎనభై ఆవిడ వేరే ఎన్నుగాన రాదు, తొంభై ఆవిడ వేన తోడబుట్టిన తోడు దొరకది అని అక్క మీద చెల్లవాడి చెల్ల మీద అక్కవాడి కరగంట పుట్టడు కంటతాడు పెడతాంటే ఇంటి లోపల ఉన్నాడు రమణ చంద్రరాజు.
ఆ ఆ ఆ
కళ్ళ చూసే దైవావతి దగ్గరికి వచ్చిండు, దేవికవ్వ దగ్గరికి వచ్చిండు.
ఆ
కన్న తండ్రిని ఆ కళ్ళ చూసిండు, ఆ సుశీలను కన్న తల్లిని కళ్ళ చూసిండు.
ఆ ఆ
అరే రే వీళ్ళు ఎవరు? అమ్మా నీ పేరు దైవావతి అంటున్నావు, మా వదిన పేరు కూడా దైవావతే, మీ ఊరు ఎక్కడ, మీ పల్లె ఎక్కడ అని అడగటళ్లకు అప్పుడు ఆనాడు దైవావతి అన్నది, అమరంగ నగరాన్ని పరిపాలన చేసేటి వాడు మా తండ్రి అమరంగ మహారాజు, నా పేరు దైవావతి, మా చెల్లె పేరు దేవిక.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
పాపకారి నా భర్త దాసి లతను ఊడుకున్నాడు, నా తండ్రి ప్రాణం తీసిండు, నా యొక్క చెల్లెను రెక్కబట్టిండాట, నా మీద నింద పెట్టి నన్ను అడవిలో ఎల్లగొట్టిండా అని అడవిలో నేను కొడుకును కన్నా కొడుకును సముద్రముల వారేసిన నటళ్లకు గానాడు రమణచంద్రరాజు ఏమన్నాడు? ఆ కన్న తల్లి సుశీల చేతులున్న కొడుకును తీసుకొచ్చి ఆ దైవావతి దేశ చేతుల్లో పెట్టేటళ్లకు కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ. ఇరవై ఏళ్ళ కొడుకైన కన్న తల్లికి అర్ధబాలుడే కొడుక రారా అని కొడుకును ఎత్తుకొని సరుపురు నోట్ల పెట్టి కొడుకు పాలిచ్చింది. నా కొడుక కొడుక అని కొడుకు మీద పడి ఏడవంగా అగో గప్పుడు ఆనాడు రమణచంద్ర మహారాజు ఏమన్నాడు? లతాదేవి నా యొక్క అన్నను అటువంటి ఆ యొక్క ఎంత పని చేసే, నా అన్న ఇల్లుటానికి అల్లుడని పోయిండు, పచ్చని సంసారముల సిచ్చు పెట్టిండు.
తిన్నింటి వాసాలు లెక్క పెట్టిండా. ఎక్కడ వాయ లత? లతదేవి ప్రాణము తీసి నా అన్న సంగతి చెప్పుదనా అని ఓ వదినమ్మ నన్ను ఎవరనుకుంటాండ్రు ఏమనుకుంటాండు? నా అన్న భవన చంద్ర మహారాజు, నా పేరు రమణ చంద్ర మహారాజు. ఇక వదినమ్మ పోదాము రమ్మ అని వదిన ఎంబడి పెట్టుకొని, కొడుకుని ఎంబడి పెట్టుకొని, దేవిక మరదల్ని ఎంబడి పెట్టుకొని అగో ఆ రోజు కన్న తల్లిని కన్న తండ్రికి దండం పెట్టిన ఇన్న ఇక నేను పోయేస్తానా అని ఇక్కడికి దగ్గర బలిరా రమయ్య బలిరా.
ఏ బలిరా రమయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరా రమయ్య బలిరా. అయ్యో
బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరా రమయ్య బలిరా
అయ్యో వద్దూలు దాటినారా వద్దూలు దాటినారా గోడాల కుంటాలు కట్ట కుంటలైతేరా యువరాజు దాటేనా అప్పులల్ల ఎక్కేనా మిట్టలల్ల దాటేనా బలిరా రమయ్య బలిరా.
బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలి బలిరా అయోధ్య రామ బలిరా రమయ్య బలిరా.
దేవికని ఎమ్మడి పెట్టుకోని దైవవాదిని ఎమ్మడి పెట్టుకోని వాళ్ళ కొడుకుని ఎమ్మడి పెట్టుకోని ఇక్కడ దగ్గర బార పన్నెండు ఆనాడైన గాని అటువంటి అమరంగ నగరం ఎప్పుడు వస్తున్నారు?
అవుతారు అమరంగ నగరం
ఆగో అమరంగ నగరం లోపట గానాడు అటువంటైనా గాని తోడబుట్టే అన్నగాడు ఆగో రాజ్య పరిపాలన చేస్తున్నాడు.
కింద కూర్చో, నువ్వు అతను బంద్ పెట్టిన అన్నట్టు ఎప్పుడు వస్తే
ఓ లోకులారా
కింద కూర్చున్నావు.
అన్న ఓ
ఏమండి ఇక మనం మంచి పని చేసినాం అయ్యా.
ఎందుకే?
ఎందుకంటే మీ మామని చంపించినాం.
అవు చంపినాం.
ఆ మరదలు రెక్క పట్టిన వాళ్ళు అది ఏ బాయిలో పడ్డదో ఏ షెర్లో పడ్డదో.
అది ఎక్కడ పోయి గంగల కలిసింపో,
నీ భార్యను మీద నింద పెడితే అది ఏంది ఏంటో గంగలు కలిసింది.
అది ఎక్కడ చచ్చిందో.
ఇక మనం ఆడింది ఆట పాడింది పాట, మనకెదురు లేరు చదరవాళ్ళు లేరు,
అవు ఏ ఇంకెవరు వస్తారు ఇక మనకు?
మీ రచ్చ
అంతేనా
ఏ
మీ ఇచ్చ మీ నొట్ట మంది
ఏ నీ ఉత్సాహ పిచ్చిలేస్తుంది ఉత్సాహ తాగితే.
కదా? ఉర్రా ఓ చెప్పురాలా.
రష్మి
రష్మి తప్పు తిడతలేరు, రష్మి అక్కడ ఉన్నది.
పశువులేదు కుశులేదు.
అదే
అన్నయ్య
అన్న
అన్న లేడు, ఎవరు లేడు, నాకెవరు లేరు మరి.
అన్నయ్య నీ నీ తోడబుట్టిన
ఓ
ఎవడివిరా నువ్వు?
తమ్ముణ్ణి నేను,
ఏ నువ్వేమనిరా
తమ్ముళ్ళు లేరు
నువ్వేమనిరా?
అంత సర్వస్వం మొత్తం నాకే.
నీ తోడబుట్టిన తమ్ముణ్ణి నేను.
ఎవరు? ఏమో నాకు తమ్ముడు లేడు, ఎవరు లేడు, మొత్తం నా సరస్వతం మొత్తం నా ఇదే. లత
అంతేనంటవా? లతాదేవి అంటే ఇవేనా?
నేనే I am Latadevi.
ఆహా,
నా పేరు చెప్పుకోండి మీలో ఎవరైనా. చల్లగాలి చందమామ నరేషు, ఏం పేరు? నా పేరు లత.
లతాదేవి.
ఒక గూటిలో రమచిలుక.
మీరెవరు?
ఏయ్ ఎవరు అంటున్నావా తెలుస్తలేదా నీకు?
నువ్వెవలో నాకు తెలియదు. ఈయన ఇప్పుడు నేను ఈ రాజ్యానికి దొరసానిని, ఈయన నా భర్త
ఈయన నీ భర్త, నువ్వు దొరసానివి
అవు అవు
లత దేవి.
అంటే లతాదేవి అంటే నువ్వేనా?
అవు
నేనే.
ఆహా, ఎవరు?
ఈమె నా భార్య, ఈమె లతాదేవి.
ఆహా, నీకు అసలు భార్య తెలియదు.
ఏ ఎవరు ఎవరు లేరు నాకు,
ఎవ్వరు లేరు, ఎవరు గంగలో లేరు,
మర్దలు అనేటోళ్ళు లేరు, మామ అనేటోళ్ళు లేరు, ఇరిగింటోళ్ళు లేరు, పొరుగింటోళ్ళు లేరు.
ఎవరు లేరు నాకు,
తడక పెట్టిన మొత్తం రాలాకు రాలిపోయినట్టు వేయండిరా.
ఎవరు లేరు, అందరు రాలిపోయారు.
అంత నేనే.
అంత ఇదే ఇక.
లతాదేవి ఉన్నది దగ్గర తీసుకొని అటువంటైనా కానీ నాశనం చేసినావు, పదహారు వాళ్ళు చేసినావు, గడ్డాము కగ్గి పుల్ల గీకినవా? లతాదేవిని అందుకుంటేనే నా అన్నగాని చరిత్ర బయటకు వస్తుంది.
మరుగు మందుకు విరుగుడు మందు పెట్టాలి.
ఆగొగ్గానాడు అటువంటైనా కానీ అన్నగాన్ని కళ్ళతోటి చూసి అన్నా ఆగో అటువంటైనా కానీ బాలనాగమ్మను కాద కర్రె కుక్కను చేసి నాగల్ల పురి కట్టుకు పెట్టినట్టు నిన్ను తీసుకొచ్చి గతి చేసింది దాని కాళ్ళ కాడ కూసుంటివా అన్నయ్యా?
చేసింది నిన్ను.
అన్నయ్యా అయ్య నువ్వు ఆగు అన్నాడు. మరుగు మందుకు ఇరుగుడు మందు తీసుకొచ్చి ఆగో అన్న మాడకు రాస్తున్నాడు. ఓ లోకులారో,
తమ్ముడా మంచిగున్నావా? తమ్ముడా మంచిగున్నావా?
అమ్మ చెట్టుగా దిగినట్టు దిగింది.
అవు అమ్మ తల్లి మంచిగున్నా?
అందరూ బాగానే ఉన్నారు.
బాబు మంచిగున్నాడా?
అబ్బా.
ఆగో కానాడు అటువంటి ఏర్పాటు చేస్తే ఓరి తమ్ముడా, అటువంటి తల్లి మంచిగున్నదా తండ్రి మంచిగున్నదా అని ఏర్పాటు చేసిన తర్వాత.